ఈ వీడియోనండి, అంటే నాకు తెలిసి ఇది అక్కడున్న యానిమల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక రకంగా ఏడుస్తున్న సౌండ్స్ అని నేను అనుకున్నా. అంటే నేను అనుకోవడం కాదు, జస్ట్ ఆ యానిమల్స్ ఏడుస్తున్న సౌండే. ఒకసారి వినండి. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే గత కొన్ని రోజులుగా చెప్పాలంటే ఒక 3-4 డేస్ నుంచి, if I'm not wrong, చాలా ఇంట్రెస్టింగ్ అండ్ అలాగే చాలా వరస్ట్ వేలో డీల్ చేస్తున్న వన్ ఆఫ్ the situation అనమాట. ఈ ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాకు తెలిసి ఒక 3-4 ఇష్యూస్ బాగా కరెక్ట్గా మిక్స్ అయింది. అంటే ఐడియలిజం, పాలిటిక్స్, టెంపరీ అవుట్రేజ్ అన్నీ కలిసి ఒక కియోటిక్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. అండ్ మన భారతదేశంలో ప్రతి నిరసన లాగానే ఇందులో కూడా ఒక క్లాసిక్ అంశాలు ఉన్నాయి. కోపంగా ఉన్న విద్యార్థులు, అవకాశవాద రాజకీయ నాయకులు, గందరగోళంగా ఉన్న అధికారులు, పోలీసులు అవ్వచ్చు, ఎవరిని అవ్వచ్చు. And of course at last మన జనరల్ పబ్లిక్, ప్రతి పబ్లిక్ ఎవరైతే ఉంటారో ప్రతి వారానికి, ప్రతి ప్రతి నెలకి కొత్త ఏదైతే న్యూస్ కానీ లేదా కొత్త స్కామ్స్ ఇట్లాంటి ఏదైతే కోరుకుంటున్నారో మన జనరల్ పబ్లిక్, ఇవన్నీ కలిసి ఒక క్లాసిక్ సిచ్యువేషన్ అనమాట. నాకు తెలిసి భారతదేశంలో నిరసనలు లేకపోతే ఈ టైప్ ఆఫ్ థింగ్స్ అని ఒక నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ చేసుకోవడం లాగా అయిపోయిందని నా ఒపీనియన్. హైప్ ఉన్న రోజు వాటిని బాగా ప్రమోట్ చేయటం, లేని రోజు వదిలేయటం, అంతే కదా ఇప్పుడు. ఎందుకంటే మీరు కనుక అంటే if I'm not wrong, ఈ HCU protest okay good, నేను ఎందుకు చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అనేది అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి నేను వేరే యాంగిల్లో దాన్ని చేయటమే నా వీడియో ఉద్దేశం. ఇదే రైతుల నిరసన తెలియజేస్తారు, లేకపోతే జేఎన్యూ ప్రొటెస్ట్లు ఉంటాయి, లేకపోతే ఇంకైనా సమ్ అదర్ వేరే ప్రొటెస్ట్లు ఉంటాయి. ప్రతి దానికి అంటే ఇవన్నీ మీకు గుర్తుండొచ్చు గుర్తుండకపోవచ్చు నాకైతే తెలియదు, కానీ ప్రతి దాంట్లో ఒక గుడ్ ఉంటుంది. ఎందుకంటే చేసేవాడు గుడ్ చెప్తాడు, ఆపోజిట్ వాడు ఎవడైతే ఉంటాడో వాడు బ్యాడ్ చెప్తాడు. బట్ ఏంటంటే జనాలకి ఒక రకంగా హైప్ కావాలి. It's like Netflix subscription. మీకు పలానా వీడియో చూడాలి లేదా పలానా సిరీస్ చూడాలి కాబట్టి మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అది అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఈ సద్దుమణిపై అందరు చల్లారిపోయిన తర్వాత ఇంకా ఆ ఇష్యూ మనకు అవసరం. అండ్ వీటన్నిటిలో నాకు తెలిసి the most important and అలాగే చాలా మన దగ్గరికి వచ్చి మన ద్వారా ఎన్నుకోబడి మనల్నే మళ్ళీ శాసించి లేకపోతే మన భవిష్యత్తు ఎలా ఉండాలో కూడా డిసైడ్ చేస్తున్న మన రాజకీయ నాయకులు నిజంగా చెప్తున్నాను సెల్యూట్ అసలు. ఎందుకంటే మన ప్రియమైన నేతలను మనం ఎటు మర్చిపోలేం. గాలిలో ఆక్సిజన్ ఉన్నట్టే మనకు రాజకీయ నాయకులు రాజకీయాలు ఉండాలి, ఉంటున్నాయి.
ఈ HCU ప్రొటెస్ట్లో ఒక పక్కన ఒక పార్టీ ఏమో, నేను పార్టీ పేర్లు తీయను, నార్మల్గా ఒక పార్టీ ఏమో అర్బన్ నక్సలిజం అంటారు, లేకపోతే ఇంకొకడు వచ్చి ప్రజాస్వామ్యాన్ని హరిస్తున్నారు అంటారు. అసలు ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని ఇంకోటి ఇంకోటి నీ బొంద నా బొంద ఇక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి నాకైతే తెలియదు. బట్ ఇక్కడ నువ్వు అడగాల్సింది ఏంటి, ఇలా పర్యావరణం ఇదయింది, రానున్న రోజుల్లో ఇట్లా ఉంటుంది గ్లోబల్ వార్మింగ్, లేకపోతే ఆల్రెడీ చెన్నైలో ఇట్లా వాటర్ క్రైసిస్ ఉంది, బెంగళూరులో ఆ క్రైసిస్ ఉంది, ఇంకో చోట ఇంకో క్రైసిస్ ఉంది. సో మనకి ఇది ఏదైతే ఉంది 400 acres 300 acres ఏదైతే ఉందో అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దాన్న అవ్వండి, గవర్నమెంట్ దాన్న అవ్వండి, ఇంకొకటి ఎవడో ఎల్ఐ గారిది అవ్వండి, పుల్లయ్య గారిది అవ్వండి, ఎవరిదైనా సరే మీరు దీన్ని దీనికోసం ఉపయోగించండి. ఇందులో నేను కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, వైసీపీనా, టీడీపీనా, బీజేపీనా కాదు, మీరు ఇక్కడ ఇది చేయాల్సింది ఇది అని చెప్పని చెప్పాలి. బట్ అదే కూడా మాట్లాడు. నువ్వు ఈ ఇక్కడ రూలింగ్ లో ఉన్నవాడేమో మేమన్నీ గవర్నమెంట్కి లోబడే చేస్తున్నాం, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీనే, మేము ఆల్రెడీ దీని మీద 2024 మార్చిలో మేము ఒక కోర్టులో కేసు గెలిచాం అంటాడు ఒకడు. ఈ ఆపోజిట్ ఎవరైతే వాళ్ళకి ఆపోజిట్ ఉంటో వాడు వచ్చి అంటాడు నువ్వేం చేస్తావు చేయి, రేపొద్దున అది వచ్చిన తర్వాత నేను ఇదంతా ఇది చేస్తా అది చేస్తా. రేపొద్దున నువ్వు ఎప్పుడు 10 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాల తర్వాత అప్పుడు మాకు ఎందుకే, ఇప్పుడు దానికి ఒక రకంగా ఒక బెస్ట్ పాసిబుల్ సొల్యూషన్ ఏంటో అది చెప్పాలి. అది యాక్చువల్గా రాజకీయాలు అంటేనో లేదా రాజకీయ నాయకులు అంటేనో ఎమ్మెల్యేలు అంటేనో ఎంపీలు అంటేనో మినిస్టర్స్ అంటేనో అదే చెయ్యాలి. ఒకప్పుడు అలాగే ఉండేది. If I'm not wrong ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఇలా అసెంబ్లీ సెషన్స్ అన్నా లేకపోతే ఇంకైనా సమ్ అదర్ అన్నా కూడా ఒక శాంటిటీ ఉండేది. అందులో ఈవెన్ సిపిఐ, సిపిఎం ఈ టైప్ ఆఫ్ అంటే కమ్యూనిస్ట్ పార్టీలు అడిగే ఎమ్మెల్యేలు వాళ్ళకున్న తక్కువ మెంబర్స్ అయినా సరే, మేబీ వాళ్ళు 5 అవ్వచ్చు, 10 అవ్వచ్చు, 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కూడా లేకపోతే వాళ్ళు లేవనెత్తే అంశాలకు కూడా అక్కడ సీఎంస్ కానీ మినిస్టర్స్ కానీ లేకపోతే ఇంకైనా సమ్ అదర్ యాక్టివిస్ట్ ఏదైనా ప్రొటెస్ట్ చేస్తే అక్కడికి సీఎం వెళ్ళి వాళ్ళు అది నిజమా కాదా, వాళ్ళు అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారు నిజమా కాదా అవన్నీ తెలుసుకొని తిరిగి వచ్చి ఒకవేళ నిజమైతే సాల్వ్ చేసిన డేస్ కూడా ఉన్నాయి. అది అధికార పక్షం అవ్వచ్చు, ప్రతిపక్షం అవ్వచ్చు, ఇంకా కమ్యూనిజం అవ్వచ్చు, ఇంకో నా బొంద అవ్వచ్చు. బట్ అవన్నీ ఇక్కడ మారిపోయి నువ్వు HCU గురించి మాట్లాడు, వక్ఫ్ ఏదో బిల్లు ఇప్పుడు దాని గురించి మాట్లాడు, లేకపోతే ఇంకేమన్నా సమ్ అదర్ ఇంకోటి ఏదన్నా మాట్లాడు, ప్రతి దానికి అయితే రాజకీయాలు కలపటం, వీడికి ఇది చేస్తే ఇంకేదైనా వస్తుంది కాబట్టి, లేకపోతే వీడికి చేస్తే మనం ఇప్పుడు జనాలు మనల్ని మర్చిపోయారు కాబట్టి మనకు పొలిటికల్ మైలేజ్ వస్తుంది అని చెప్పని ఇంకొకటి ఏదో వేసుకురావడం, వీటన్నిటిలో మధ్యలో ఎదవలయ్యేదయ్యా ఎవడయ్యా అంటే సామాన్య ప్రజలు. అది కన్ఫర్మ్ అసలు. ఎందుకంటే ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే మన HCU ఏదైతే ఉందో, ఇప్పుడు మీరందరూ HCU HCU అని చెప్పని ప్రతి ఓడి ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, లేకపోతే యూట్యూబుల్లో ఈ పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు, ఈవెన్ సమ్ కొన్ని ప్రామినెంట్ మెంబర్స్ కూడా మేబీ మాట్లాడున్నారు, if I'm not wrong మాట్లాడుండొచ్చు. వాళ్ళందరూ కూడా HCU HCU అని చెప్పని అంటాం, పోలీసులు లాక్కెళ్తున్నారు అది ఇది అని అంటాం, ఇది కాంగ్రెస్ చేస్తుంది, రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడు, అది చేస్తున్నాడా ఇది చేస్తున్నాడా, రేవంత్ రెడ్డి ఏంటి, ఇవన్నీ బాగానే మాట్లాడుతున్నారు. మీకు అదే చెప్తున్నా, ఇప్పుడు HCUకి మద్దతు ఇచ్చే రాజకీయ నాయకులు కానీ లేకపోతే ప్రజలు కానీ ఎవరైనా సరే ఇదే సిచ్యువేషన్ ఒకవేళ ఆపోజిట్ అయితే, ఒకవేళ ఇదే ప్లేస్ ఫర్ సపోజ్ ఈ కేసులో తెలంగాణ కాబట్టి ఒకవేళ బీఆర్ఎస్ ఉందనుకోండి, బీఆర్ఎస్ ఏమో దీనికి ఫర్గా ఉంటారు, కాంగ్రెస్ వాళ్ళు దీనికి అగెనెస్ట్ ఉంటారు. నమ్మరా? చూడండి మీకు, ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను పార్టీలు తీనన్నప్పుడు కూడా నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మీకు ఇప్పుడు రిపోర్ట్ చూపిస్తాను, మీకు మైండ్ బ్లోయింగ్ అనమాట, మామూలు కాదు. మీకు మైండ్ బ్లోయింగ్ అవ్వాలి, అవ్వకపోతే ఇంక నేనైతే మీరు అసలు మీరు ఈ ప్రపంచంలో ఒక మనుషుల కింద కూడా నేను కలగా ఇదే చేయను. ఇది కూడా రీసెంట్, చాలా రీసెంట్. ఎంత రీసెంట్ అంటే ఈవెన్ ఈ HCU కన్నా రీసెంట్. మన భారతదేశంలో సుమారు 25 రాష్ట్రాల్లో 13,000 చదరపు కిలోమీటర్ల అటవీ భూమిని ఎన్క్రోచ్మెంట్ చేస్తున్నారు. 13,000 కిలోమీటర్లు అంటే ఎంతో తెలుసా? 13,000 చదరపు కిలోమీటర్లు అంటే ఎంతో తెలుసా? 13 లక్షల పైచిలుకు హెక్టార్లు. ఇది కూడా మళ్ళీ 25 రాష్ట్రాల్లోనే. ఆ 25 రాష్ట్రాలు అన్నీ ఉన్నాయి. ఇదేం మళ్ళీ ఇక్కడేం Congress, BJP, YCP, TDP, DMK లేకపోతే శివసేన ఇట్లా ఏం అవసరం లే. అండమాన్ నికోబార్ ఐలాండ్స్ ఉంది, అస్సాం ఉంది, అరుణాచల్ ప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది, చండీగఢ్ ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, దమన్ అండ్ దియు, జార్ఖండ్, కేరళ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్. ఇట్లా రిపోర్ట్ అంటే మా స్టేట్లో ఇట్లా ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ఉందో అది ఎంక్రోచ్మెంట్ జరిగిందని చెప్పని ఆల్రెడీ రిపోర్ట్ సబ్మిట్ చేసిన వాళ్ళు. సబ్మిట్ చేయని ఇంకా 10 స్టేట్స్ ఉన్నాయి. అంటే బీహార్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, తెలంగాణ, వెస్ట్ బెంగాల్, నాగాలాండ్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, ఇలా మళ్ళీ ఇంకో 10 ఉన్నాయి. అవి కూడా కలుపుకుంటే ఈ 13 లక్షల హెక్టార్లు కాస్త ఇంకొక 3 లక్షలు 2 లక్షల హెక్టార్లు పెరుగుద్ది. ఇప్పుడు నువ్వు HCU గురించి వాళ్ళు బీఆర్ఎస్ మాట్లాడినా, లేకపోతే వైసీపీ మాట్లాడినా, కాంగ్రెస్ మాట్లాడినా, బీజేపీ మాట్లాడినా, ఇప్పుడు ఏదైతే నేను 25 రాష్ట్రాలు ఏదైతే చెప్పానో అవి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో కూడా కొన్ని వేరే పాలిత ప్రాంతాలు ఉన్నాయి, వేరే పార్టీ పాలిత ప్రాంతాలు ఉన్నాయి కదా. మరి అప్పుడు సేమ్ నువ్వు ఇలాగే చెప్తావా? No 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 bro, that's hypocrisy. It's strategic concern. మన పార్టీ అధికారంలో ఉంటే అది కరెక్ట్, లేకపోతే మన పార్టీ అధికారంలో ఉంటే అది ఒక మాట, అక్కడ జరిగేది ఒకటి. అంటే 13 లక్షల హెక్టార్లు bro, if I'm not wrong, 13 లక్షల హెక్టార్లు అంటే నాకు తెలిసి సుమారు, if I'm not wrong, సుమారు 32 లక్షల ఎకరాలు. నువ్వు 400 ఎకరాలకే నువ్వు ఇన్ని చేస్తున్నావు, లేకపోతే ఎంత ఇదిగా గింజుకుపోతున్నావు ఒక్క రాష్ట్రంలో, మొత్తం దేశం మొత్తం అట్టగేసి వచ్చింది కదా. ఇప్పుడు ఎన్ని పోస్టులు పెడతావు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో పెడతావా, లేకపోతే ఇంకెక్కడన్నా ఇంకోటి ఏదన్నా యూస్ చేసి పెడతావా? ఎందుకంటే నేను ఈ మాట ఎందుకు యూస్ చేస్తున్నా అంటే, నేను ఇంకో రకంగా ఏం చెప్పట్లేదు. ఇదేంటంటే ఒక వ్యవస్థలో జరిగే సిచ్యువేషన్. ఇదేం ఎక్కడో వేరే వాడు ఎవడేం చేసిరాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే అక్కడ మన ఏదైతే ఉందో అసలు నిజమైన, అంటే మనకి యాక్చువల్గా జరగాల్సిన ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ యాజ్ it is issue కానీ దాన్ని మర్చిపోయి రాజకీయాల మధ్యలో వచ్చి వాళ్ళు ఇదయ్యి వాళ్ళు మళ్ళీ ఒక పొలిటికల్ మైలేజో లేకపోతే ఇంకోటి ఇంకోటి తెచ్చుకొని వాళ్ళు ఉంటున్నారు. మధ్యలో ఎదవలయ్యేది ఎవడయ్యా అంటే సామాన్య జనాలు. రేపు పొద్దున్న గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది, ఇప్పటికే ఎండలు 42, 45 కొడతనే కొన్ని కొన్ని చోట్ల. నిజంగా లోవర్ మిడిల్ క్లాస్ దగ్గర, పూర్ పీపుల్ దగ్గర ఏసీలు కూలర్లు ఉండవబ్బా ఓపెన్గా. అంటే ఇప్పుడు ఏమైనా కొంతమంది కొనుక్కుంటున్నారు ఈఎంఐల మీద, వాటి మీద కాదంటలేదు కానీ ఉండదు. బట్ ఎవడైతే ఇప్పుడు మీకు ఈ మాట చెప్తున్నాను, ఇప్పుడు రూలింగ్ లో ఉన్నాడైనా అపోజిషన్ లో ఉన్నాడో ఆడి ఇంట్లో ఏసీ ఉంటది. ఆడి కొడుకు కూతుర్లు హార్వర్డ్ లో, ఆక్స్ఫోర్డ్ లో, లేకపోతే ఇంకొక ఏదైనా సమ్ ఎంఐటీలో, ఎన్ఐటీలో, ఐఐటీలో, ట్రిపుల్ ఐటీలో వాటిలో చదువుతారు. లేకపోతే తీసుకొచ్చి మళ్ళీ ఆడు కూడా ఏదో హీరోనో హీరోయినో ప్రొడ్యూసర్ ఏదో ఒకటి అవుతాడు. వాళ్ళందరూ బాగానే ఉంటారు. రేపు పొద్దున 1 or 2 bad ఏం జరిగినా వాళ్ళకి ఏం పోదు. బట్ వాళ్ళందరూ మిమ్మల్ని ఏదో మీకోసం ఏదో చేస్తామని చెప్పని మభ్య పెట్టి మిమ్మల్ని ఎదవని చేస్తున్నారు. సో ఇప్పుడు 13,000 చదరపు గజాలు ఏమున్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. అండ్ వీటన్నిటి మధ్యలో నాకు ఇంకొక బెస్ట్ ఏంటంటే, ఇప్పుడు అంటే మేబీ పైన రాహుల్ గాంధీ ఉన్నా, లేకపోతే మోడీ ఉన్నా, లేకపోతే ఇంకైనా సమ్ అదర్ ఎవరున్నా సరే, కింద గ్రౌండ్ లెవెల్ ఇంప్లిమెంట్ చేయాల్సింది అధికారులు. అది ఎవరైనా అవ్వచ్చు. లోకల్ లెవెల్లో ఒకరు ఉంటాడు, ఇంకేమైనా మండల స్థాయిలో ఒకరు ఉంటారు, జిల్లా స్థాయిలో ఒకరు ఉంటారు, వేరియస్ ఉంటారు. వీళ్ళందరూ బాగా చదువుకొని లక్షల మందిని దాటుకొని ఇంటర్వ్యూలు, లేకపోతే పెద్ద పెద్ద కాంపిటీషన్ ఎగ్జామ్స్, ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి, UPSC ఇట్లాంటివి రాసి వస్తారు. మరి ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు అంటే చెట్లను కొట్టేయాలరా లేకపోతే ఇంకేమైనా సమ్ అదర్ ఉన్నా అంటే వాళ్ళకంటూ ప్లానింగ్ ఉండాలి కదా. ఇప్పుడు నేను ఒక డిపార్ట్మెంట్లో ఉన్నాను, నేను మేబీ కలెక్టరో లేకపోతే ఇంకోటి ఏదైనా సమ్ అదర్ కమిషనరో లేకపోతే ఇంకేదైనా సమ్ అదర్ ఆర్డీఓనో ఎంఆర్ఓనో ఇంకొకరు ఎవరో అయ్యాను. నేను నా మండలం మీదో జిల్లా మీదో రాష్ట్రం మీద నేను ఏ ఏ లెవెల్లో పనిచేస్తే ఆ లెవెల్లో నాకంటూ ఒక ఇది ఉండాలి కదా. రేపొద్దున ఈ చెట్లు కొడితే ఏంటి, లేదా ఈ టైప్ ఆఫ్ ప్లానింగ్ చేస్తే ఏంటి, ఈ టైప్ ఆఫ్ పాలన చేయనిస్తే. ఎందుకంటే సీఎంలు, పిఎంలు లేదా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఉన్నా ఎట్ లాస్ట్ అడ్మినిస్ట్రేషన్ జరిగేది గవర్నమెంట్ ఆఫీసర్స్ పేరు మీదే. సర్పంచ్ కాడి నుంచి సీఎం వరకు పొలిటికల్ ఒకడు ఉంటాడు, అడ్మినిస్ట్రేటివ్ ఒకడు ఉంటాడు, అంటే ఈ గవర్నమెంట్ సైడ్. సో ఇద్దరు ఒక మాట మీద ఉంటేనే అవుతుంది. మరి నువ్వు ఆడేదో గుడ్డిగా చెప్పాడు, ఆడెవడైనా సరే, నేను ఈ కేసు గురించి మాట్లాడను, నేను ఓవరాల్ గా మాట్లాడుతున్నాను. ఆడేదో గుడ్డిగా చెప్పాడు కదా అని చెప్పి నువ్వు అన్ని చేయటం కాదు. మరి నువ్వు ఎంత చదువుకొని వచ్చావు, ఒకడు చదువుకున్నోడు వస్తాడు, చదువుకున్నోడు వస్తాడు రాజకీయాల్లో. నువ్వు చెప్పాలి కదా, అధికారి అయిన నువ్వు చెప్పాలి కదా. నా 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 మనం చెప్పం, ఎందుకంటే మనం బిజీ, ఎందుకంటే పొలిటికల్ బాసెస్కి వీళ్ళందరికీ మనం సలాం కొట్టాలి. అండ్ నేను అధికారులను కూడా నిందించను, ఎందుకంటే ఈ అధికారులకు పోస్టింగ్ కానీ, లేకపోతే వాళ్ళకి ఇచ్చే డిపార్ట్మెంట్స్ కానీ, లేకపోతే వాళ్ళకి ఇచ్చే ప్లేస్ ఆఫ్ వర్కింగ్ కానీ, ఇవన్నీ రాజకీయ నాయకులు ఇచ్చే వాటి మీద బేస్ అయ్యి ఉంటాయి. సో వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీ ఏ పార్టీ అయితే ఆ పార్టీ, నేను ఈడు ఆడు ఆడు ఈడు ఇది అది అని నేనేం చెప్పను, కానీ ఎప్పుడు ఉంటే ఆడు అధికార పార్టీకి సలాం కొడదామనే చూస్తాడు. అండ్ మరో వీటికన్నా ఇంకా బెటర్ ఏంటంటే, ఒకవేళ మీరు అధికార పార్టీతో మీరు బెటర్గా ఉన్నారనుకోండి, మీరు రిటైర్ అయిపోయినా కూడా మీకు పదవులు ఉంటాయి, మీకు రిటైర్ అయిపోయినా మీకు ఏదో పోస్టింగ్ ఉంటుంది. అండ్ ఫైనల్లీ అండ్ ఫైనల్లీ చెప్పాలంటే వీటన్నిటిలో ఇందాక నేను చెప్పినట్టు the most beautiful and అలాగే ఇన్కన్సిస్టెంట్ ఎవరంటే మన పబ్లిక్. ఈ రోజు ఇందాక నేను చెప్పినట్టు పోలీసులు క్రూరత్వం నశించాలి ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ రేపొద్దున ఇదే వాళ్ళ వాళ్ళ పార్టీ వాడు లేదా ఇంకేడో నాడు చేస్తే వాళ్ళని సమర్థిస్తారు. ఇది మళ్ళీ సెలెక్టివ్ క్రిటిసిజం అనమాట, లేకపోతే సెలెక్టివ్ అవుట్రీచ్ దీన్ని అంటారు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మీ యొక్క ఏదైతే మీ హావభావాలు కానీ లేకపోతే మీ ఒపీనియన్స్ కానీ ఇవన్నీ మీరు ఏ వాట్సాప్ గ్రూప్లో ఉన్నారో దాని మీద డిపెండ్ అయ్యేది. ఓకే, కన్ఫామ్గా. సో ఫైనల్ ఏంటంటే ఈ HCU ప్రొటెస్ట్లు అనేవి ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది. పబ్లిక్ ఇప్పుడు ప్రస్తుతానికి మాట్లాడుకుంటున్నారు కాబట్టి అందరూ ఏదోటి పోస్ట్ పెడతారు, స్టేటస్ పెడతారు, లేకపోతే రాజకీయ నాయకులు వచ్చి మాట్లాడతారు. I know, నేను కాదంటలేదు, బట్ ఇది ఎక్కడితో ఆగదు. ఎందుకంటే ఇది ఒక సైకిల్ అనమాట. ఎందుకంటే ఫస్ట్ మనం ఏదో ప్రొటెస్ట్ని ఎత్తుక్కుంటాం, దాని గురించి కొంచెం హంగామా చేస్తాం, మళ్ళీ మర్చిపోతాం, మళ్ళీ రిపీట్ అనమాట. ఇది అసలు ఇది సైకిల్ ఎప్పటికీ పోదు. కానీ బాధపడకండి, ఎందుకంటే మనకి ఇన్స్టాగ్రామ్ కోసం కొన్ని ట్రెండింగ్ చేయటానికి, లేకపోతే హ్యాష్ ట్యాగ్లు పెడతానికి, ట్విట్టర్లో ఈ చేయటానికి, లేకపోతే రాజకీయ నాయకులు అయితే హ్యాట్స్ ఆఫ్ బై అసలు. ఎందుకంటే ఏదైతే ఆల్రెడీ కొంచెం జనాలు మర్చిపోతారు మనల్ని, లేకపోతే జనాలకి ఏదో ఒక టాపిక్ ఇవ్వాలి, యాక్చువల్ టాపిక్ కన్నా కొంచెం వాళ్ళకి మైలేజ్ ఇచ్చే టాపిక్, లేకపోతే వాళ్ళని. ఎందుకంటే మీరు ఈ ప్రొటెస్ట్ కన్ఫర్మ్ చూడండి, అసలు అక్కడ బయోలాజికల్గా ఉన్నది అంటే ఒక బయోడైవర్సిటీ ఉన్నదన్న దాని గురించి ఎవడు మాట్లాడ్డు. అది పోతే ఏంటి ఇట్లా అట్లా అలా మాట్లాడు ఉన్నాడు, 1 or 2 ఉన్నారు. బట్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే మా నాయకుడిది, ఈడిది, ఆడది, ఈడిది, దీనికోసం మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాడు తొక్కలో ఫోటోలు క్రియేట్ చేస్తారు. So okay whatever it may be, ఈ ప్రొటెస్ట్ అని నేను ఫోటోలో చెప్పినట్టు ప్రొటెస్ట్ వస్తుంది, దాన్ని రాజకీయ నాయకులు కొంతసేపు మేపుతారు, పోస్టులు వస్తాయి, మళ్ళీ మర్చిపోతాం, మళ్ళీ రిపీట్, తిన్నామా పడుకున్నామా తెల్ల.